హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఇది చూడండి, ఇంకొక మోడల్ అనమాట. మనకి పైనంతా కూడా వైట్ కలర్ థ్రెడ్తో మొత్తం వచ్చేస్తుంది. కింద వర్క్ అయితే ఇలా వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇందులో కూడా చిన్న చిన్న సీక్వెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. చిన్నగా మనం మూవ్ చేస్తూ ఉంటే షైనింగ్ అనేది అయితే వస్తుంది. కలర్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ ఉందండి. వీడియోలో కనిపిస్తున్న కలర్ ఎగ్జాక్ట్గా ఇది అసలు గ్రీన్లోనే one of the shade. Okay, నేను ఇది మెజర్ చేసి అయితే చూపిస్తా, చూడండి ఎంత ఉంది అనేది. కరెక్ట్ 2 మీటర్స్ అయితే ఉందండి. 2 మీటర్స్కి ఒక 2 or 1 2 points అటు ఇటు ఉంటే ఉండొచ్చు అంతే. బట్ 2 మీటర్స్ అయితే ఉంది. ఓకేనా? సో దీంట్లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి అయితే గ్రీన్లో వన్ ఆఫ్ the shade అనమాట. మనకి లైక్ బాటిల్ గ్రీన్ కూడా కాదండి, ఇది వీడియోలో కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుంది. అండ్ దీంట్లో ఇంకొక డిజైన్ వచ్చేసరికి అయితే పింక్లో వచ్చేసింది. Same design, colour change, pink colour. ఇవి కూడా అంతే, ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Same design but pink colour. Okay, dresses సింపుల్గా ఉన్నా కూడా చున్నీ ఇలాంటివి వేస్తే ఆ లుక్ కొంచెం గ్రాండ్ కనిపించేస్తున్నాయి. అందుకని ఈ మధ్య చాలామంది చున్నీస్ గ్రాండ్వి ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు స్పేస్ సిల్క్ తీసుకున్నాం అనుకోండి, స్పేస్ సిల్క్ బిట్టుతో మనము కుట్టించుకున్నాము ఒక కుర్తీ. సో దానికి ఇలాంటిది పేరప్ చేసుకున్నాం అనుకోండి, ఫుల్ గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా ఎంత ఉందనేది, 2 మీటర్స్ ప్లస్ ఉంది. పింక్ కలర్ కావాలనుకుంటే తీసుకోండి. అండ్ దీంట్లో మనకి ఇంకొకటి కూడా వచ్చింది. ఇది వచ్చేసరికి అయితే black and white colour combination. ఇది ఎలా ఉంది అనేది కూడా తెలియదు, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. నైస్, ఇలా వచ్చిందండి. అంటే ఇది ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే లెహంగాస్ అలా ఉంటుంది కదా, అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. లేదా కుర్తీ టైప్లో స్టిచ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. జస్ట్ ఒక కుర్తీ లాగా కుట్టుకున్నా కూడా బాగుంటుంది. అంటే ఈ పన్నా కూడా పెద్దగా వచ్చింది కాబట్టి కింద కూడా ఇట్లా 3 బార్డర్స్ టైప్లో వచ్చేసింది. అటు సైడ్ అయితే 1 బార్డరే వచ్చింది. ఇది బ్లాక్కి వైట్ కలర్ కాంబినేషన్తోని ఇలా వచ్చేసింది, అంతా సీక్వెన్సీ వచ్చింది. మంచి జార్జెట్ మీద వచ్చేసిందండి.
ఓకేనా? ఇది కూడా ఒక్కసారి నేను లెంత్ చూపించేస్తా, మీకు ఓకే అనుకుంటానైతే తీసేసుకోవచ్చు. ఇక్కడికి 100. వీడియో లెంత్ అయిపోతుందని తొందర తొందరగా తీసేస్తున్నానండి. ఒక 10 పాయింట్స్ అయితే తక్కువ ఉంది, 2 మీటర్స్కి కొంచెం 10 పాయింట్స్ అయితే తక్కువ ఉంది. ఓకే అనుకుంటానైతే తీసుకోండి. బట్ చున్నీలాగా వన్ సైడ్ వేసేసుకున్నా కూడా బాగుంటుందండి, ఇలా వేసేసుకోవచ్చు. లేదు అంటే కుర్తీ కుట్టించుకోవచ్చు. జస్ట్ ఇలా కుర్తీ స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది, లేదంటే ఇద్దరికి బ్లౌజ్ అయిపోతుంది. అలా కూడా చూడండి. నేనైతే ఐడియాస్ అయితే ఇచ్చేసాను, మీ ఇష్టం. ఇలా ఇద్దరికి బ్లౌజ్ అవుతుంది, ఇలా హాఫ్ అండ్ హాఫ్ చేసేసుకుంటే ఇద్దరికి బ్లౌజ్ అయితే అవుతుంది. ఓకే, లేదంటే కుర్తీ అన్నా అవుతుంది, చున్నీలాగానన్నా యూస్ చేసుకోవచ్చు. సో మల్టీపర్పస్ అండి. ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదే క్లాత్ మీరు మీటర్ వైజ్ కొనుక్కున్నారనుకోండి ఎంత కాస్ట్ ఉంటుంది తెలుసా? మీటర్ వచ్చేసరికి ఈజీగా మీకు 200 250 ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇంకొక డిజైన్ అండి. ఇదేంటంటే మనకి వన్ సైడే వస్తుంది, బ్రౌన్ కలర్. బ్రౌన్ కలర్కి ఇట్లా pink colour flowers, pink yellow colour కాంబినేషన్తో ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. వన్ సైడే వస్తుందండి వర్క్ అనేది. ఇటు సైడ్ వచ్చేసరికి కట్ వర్క్ వస్తుంది, జస్ట్ కట్ వర్క్ వచ్చేసింది. ఇది ఇలా కట్ వర్క్ వచ్చింది. సో బ్రౌన్ కలర్, కలర్ కూడా బాగుంది. రేర్ కలర్ దొరకదు, ఎక్కువ దొరకదు అనమాట ఇలాంటి కలర్స్. బట్ వర్క్ అనేది చాలా నీట్గా వచ్చింది అండ్ బాగుందండి. అంటే లుక్ చూస్తానైతే గ్రాండ్గా కనిపిస్తుంది. ఒక 2 మీటర్స్ ప్లస్సే ఉంది, చాలా పెద్దగానే ఉంది. ఇక్కడికి 100 అయిపోయింది, ఇంకా ఇంత ఎక్స్ట్రానే వచ్చింది. ఓకేనా? 225 వరకు అయితే ఉంది, 125 వరకు అయితే ఉంది. కావాలనుకుంటానైతే తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. బాగుంది కదా, చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఓకేనా? నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చింది, బట్ సేమ్ డిజైన్ కాదు, డిఫరెంట్ డిజైన్.
ఇదో ఈ కలర్ ఇలా వచ్చేసిందండి డిజైన్ వచ్చేసరికి అయితే. చూసారా ఎంత బాగుందో డిజైన్ అనేది కూడా హెవీగా వచ్చింది, బాగుంది. కట్ వర్క్ వచ్చింది, మిడిల్లో బూటాస్ వచ్చింది అండ్ పైన కూడా అలా వచ్చేసింది అనమాట. సో చిన్నపిల్లలకి లెహెంగా లాగా స్టిచ్ చేయాలి అనుకుంటే కూడా స్టిచ్ చేయవచ్చు. ఇది దీనికి వన్ సైడే వచ్చింది కాబట్టి సో చూసి తీసేసుకోండి మీకు కావాలనుకుంటానైతే. బట్ ఇది ఎంత ఉంది అనేది ఒక్కసారి అయితే నేను చూపించేస్తాను. ఇవి కొంచెం పెద్దగానే ఉన్నాయండి, లెంత్ చూస్తే అంటే నాకు కూడా పెద్దగానే అనిపిస్తుంది. ఇందాక కూడా చూసాం కదా. ఇదో చూడండి ఎంత ఎక్కువ ఉంది అనేది కూడా మీరు ఇక్కడికి 2 మీటర్స్ వచ్చింది, ఇంకొక పావు మీటర్ అయితే ఎక్కువ ఉంది. ఓకేనా? ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది, వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఓకేనా? అక్కడక్కడ ఏంటంటే థ్రెడ్స్ కట్ చేయలేదు అంతే, దీనికి వచ్చేసరికి ఇదో ఇలా ఫినిషింగ్ చేశారు, బట్ థ్రెడ్ కట్ చేయలేదు అంతే. ఇటు సైడ్ అయితే కట్ వర్కే వచ్చింది. సో ఇవి అండి కలెక్షన్ వచ్చేసరికి. ఇది కూడా కాస్ట్ ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి అయితే. వీటిలో ఏది కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. నేనైతే చెప్పాను కదా, డిస్పాచ్ అయితే 10th తర్వాత అయితే ఉంటుంది. అప్పటి వరకు అయితే నేను డిస్పాచ్ అయితే చేయలేను, హోల్డ్ చేస్తాను. ఏవి కావాలనుకున్నా కానీ బట్ అమౌంట్ అయితే వేయాలండి, అమౌంట్ వేయండి నేను హోల్డ్ చేయలేను. డిస్పాచ్కి మీరు అర్థం చేసుకుంటే నేను బయటికి వెళ్తున్నా కాబట్టి అది కూడా చెప్తున్నా, లేకపోతే వెంటనే డిస్పాచ్ కూడా చేసేస్తా. సో 10th తర్వాత డిస్పాచ్ అయితే ఉంటుంది. ఓకేనా? Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. బాయ్.